ప్రభుత్వ ఉద్యోగాలు అన్నప్పుడు గత ప్రభుత్వం ఉద్యోగాలంటే అవహేళనగా తీసేసి వాటి పట్ల గౌరవం లేకుండా ఇట్లా నోటిఫికేషన్ కానీ అట్లా కోర్టుల నుంచి స్టే వచ్చేది.
<laughs>
ఈ ప్రభుత్వం ఏంటంటే ఒక పారదర్శకంగా ఉండాలి, ఒక నైపుణ్యంగా ఉండాలి, విద్యార్థి నిరుద్యోగులకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలి.
Right, okay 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 right,
ఒక ఆలోచనతోని ఇవాళ అన్ని శాఖ అనుమతులు తీసుకొని సమావేశం తర్వాత ఈ ప్రభుత్వం మరికొన్ని రోజులలోనే ఒక భారీ ప్రకటన రాబోతా ఉంది.
okay okay. ఇప్పుడు ఓకే అన్న, మీరు చేస్తారు. ఎన్ని రావచ్చు ఈ సంవత్సరం? ఇప్పుడు ఫస్ట్ సంవత్సరంలో మీరు అంటారు అరవై వేలు అని, మరి సెకండ్ సంవత్సరంలో ఎంత రావచ్చు
సెకండ్ ఈ ఏడాదిలోనే ఈ అకాడమిక్ ఈ అకాడమిక్ ఇయర్లోనే దాదాపు ఒక ఇరవై వేల నుంచి ముప్పై వేల ఖాళీలు చేయాలనే ఆలోచన ప్రభుత్వం.
మొత్తానికి? ఈ మొత్తం టోటల్ ఫైవ్ నింపుతారా మొత్తం ఈ ఐదేళ్ళల్లో? మీ ప్రభుత్వంలో కనీసం వన్ ఇయర్లో రెండు లక్షలు అన్నారు కదా, ఐదు సంవత్సరాల లోపన్న రెండు లక్షలు నింపుతారా?
ప్రభుత్వ నేను అనేది ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో దాదాపు ముఖ్యమంత్రి గారు ఒక పది లక్షల ఉద్యోగాల్ని క్రియేట్ చేసి తెలంగాణ యువతకి ఇవ్వాలనే ఆలోచన ఉంది.
సరే, ప్రైవేట్లో మీరు చెయ్యండి అన్న. ఇప్పుడు గొడవలంతా ప్రైవేట్ ప్రైవేటు
ఒకవైపు ప్రైవేట్లో కూడా స్టార్ట్ అయిన ప్రైవేట్ రంగంలో కూడా దాదాపు లక్ష నుంచి రెండు లక్షల ఉద్యోగాలు మనం ప్రైవేట్ రంగాల్లో మనం కృషి చేయడం జరిగింది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత.
ఏ ఎక్కడెక్కడ ఇచ్చారు ప్రైవేట్లో?
ఇప్పుడు వివిధ ఉన్నటువంటి అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలలో కానీ లేకపోతే ఇవాళ ఇప్పుడు ఐఐటీలు ఉంది ఎగ్జాంపుల్.
ఏది వివిధ సాఫ్ట్వేర్ జాబ్లా, హార్డ్వేర్ జాబ్లా?
మనం ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు ఐఐటీలకు చాలా క్రేజీ ఉండే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటికి ఒక రెండు వేల రెండు వందల కోట్లు ఇచ్చి దాదాపు తెలంగాణలో ఉన్న ఒక పదిహేను పదహారు పదిహేడు యూనివర్ ఐటీఐల్ని పునరుద్ధరించి అక్కడ చదివినటువంటి ఐఐటి ఏదైతే అయిపోగానే ఐటీఐ అయిపోగానే తిరిగి ఎమ్మటే ఒక పరిశ్రమకు అనుసంధానం చేసి ప్లేస్మెంట్స్ తీసుకునేలా.
సరే, రైట్,
అంటే మన ముఖ్యమంత్రి గారి విజన్ కానీ కాంగ్రెస్ ప్రభుత్వ విజన్ కానీ ఏంటంటే డిగ్రీ అయిపోయిన విద్యార్థికి కొలువులు ఇవ్వాలి.
సరే.